నమస్కారం ప్రజలారా, మా జగనన్న ఖచ్చితంగా వైజాగ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ప్రమాణ స్వీకారం చేస్తాడు అనేదాన్ని మీరు ఏకీభవిస్తారా? ఏకీభవించేట్టుకుంటే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే పదాం. సీఎం జగన్కు ఘన స్వాగతం. విదేశీ పర్యటన ముగించుకొని రాష్ట్రానికి చేరుకున్న ముఖ్యమంత్రి స్వాగతం పలికిన మంత్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు. పోతే వైఎస్ఆర్సీపీదే ఏపీ రాసిచ్చినారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్రాన్ని అమ్మేసి పక్క రాష్ట్రానికి తాకట్టు పెట్టైనా సరే నువ్వు పోలవరం పూర్తి చేయని చెప్పి రాసిచ్చినారు ఆంధ్ర రాష్ట్రాన్ని. వైఎస్ఆర్సీపీదే విజయం. ఓకే, అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలపై మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ స్పష్టీకరణ. ఖచ్చితంగా మా పార్టీయే గెలుస్తుంది. తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని తేల్చి చెప్పిన ఆరా మస్తాన్ ఆరా మస్తాన్ చెప్పేశాడు. సంస్థల పేర్లు, వైఎస్ఆర్ మా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి, కూటమికి ఎన్ని సీట్లు వచ్చాయి, ఇది చాలా చిన్న వీడియోనే. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆరా మస్తాన్ వచ్చి ఎన్ని సీట్లు ఇచ్చినాడు? తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు మా ycp పార్టీ గెలుస్తుందన్నాడు. కూటమి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి. అదేవిధంగా చాణక్య నూట పది నుంచి నూట ఇరవై స్థానాలు ఇచ్చినాడు. యాభై ఐదు నుంచి అరవై ఐదు కూటమి ఇచ్చినాడు. సిపిఎస్ ఏమి ఇచ్చినాడు? సిపిఎస్ సంస్థ ఏమి ఇచ్చిందంటే తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాలు మా పార్టీ గెలుస్తుంది, అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాలు మాత్రమే కూటమి. పోలో స్ట్రాటజీ గ్రూప్ ఏమిచ్చింది? నూట పదహైదు నుంచి నూట ఇరవై ఐదు మా పార్టీ గెలుస్తుంది, కూటమి యాభై నుంచి అరవై వస్తుందని చెప్పింది. ఏమిచ్చినాడు ఇంకా? ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంట. ఈడేమిచ్చినాడు? నూట పంతొమ్మిది స్థానాలు ఇచ్చినాడు. ఒరే మనం why not one seventy five అంటా ఉంటే నూట పంతొమ్మిది ఏంది, నూట నాలుగు ఏంది, నూట ఐదు ఏంది, నూట ఇరవై ఏంది, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాయండి రా స్వామి. మన పేపరే కదా ఇది, మన సాక్షి పేపరే కదా, పక్కన వాళ్ళ పేపర్ కాదు కదా. మన పేపర్లో మనం రాసుకుందాం, ఇబ్బంది ఏమైంది అని నేనైతే తెలియజేస్తా ఉండా. ఆత్మసాక్షి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాలు మన పార్టీ ycp కి ఇచ్చితే కూటమికి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు స్థానాలు మాత్రమే ఇచ్చింది. రేసు రేసోడు ఎంత ఇచ్చినాడు? నూట పదిహేడు స్థానాల నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు మన పార్టీ గెలుస్తుందని ఇచ్చితే కూటమికి నలభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది మధ్యలో కూటమి గెలుస్తుందని ఇచ్చినాడు. అగ్నివీరు అగ్నివీర్ ఎన్ని ఇచ్చినాడు? నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది మన పార్టీ గెలుస్తుంది, నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది మాత్రమే కూటమి గెలుస్తుంది అని చెప్పి ఇచ్చినాడు. జన్మత్ పోల్స్ ఏమి ఇచ్చినాడు? జన్మతీయుడు జన్మతోడు తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు మాత్రమే మన పార్టీ గెలుస్తుంది, అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు కూటమి అయితే కైవసం చేసుకోబోతుంది అని చెప్పి ఇచ్చినారు. ఆపరేషన్ చాణక్య ఎన్ని ఇచ్చినాడు? తొంభై ఐదు నుంచి నూట రెండు స్థానాలు ఖచ్చితంగా మన ycp పార్టీ అయితే అధికారంలోకి వస్తుందని చెప్పినాడు. అదేవిధంగా కూటమికి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది స్థానాల వరకే ఇచ్చినాడు. మనం వీళ్ళందరూ డబ్బులు ఇచ్చి కొన్నాటియే. ఏ ఒక్కడైనా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని రాయొచ్చు కదేడా ఏరా?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాయొచ్చు కదా, కనీసం ఆరా మస్తాన్ గడైనా రాయొచ్చు కదా. వీటికి డబ్బులు ఇచ్చినాం కదా, అన్నను ఎన్నిసార్లు కల్పించినాము. మొన్న కనీసం మొన్న మనోళ్ళు మీ డైరెక్ట్గా మన ycp పార్టీ వాళ్ళే పోయి నేరుగా ఎవరికాడికి ఆరా మస్తాన్ దగ్గరికి పోయి సాల్వా కప్పి పూల బొకే ఇచ్చి సన్మానం చేయించారు. అయినా కూడా విశ్వాసంలా ఇక్కడ ఫస్ట్లోనే ఆరా అని ఉన్నది కదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వేసుంటే ఏమిడా, కూటమికి ఐదు ఆరు వేసుంటే ఏమి? పాసుకోలారా మీరు ఏం రా స్వామి మాట్లాడతారు? సరే ఒకసారి చూద్దాం. ఇది కూడా మన పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుకున్నది కాబట్టి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాల్లో ycp విజయం సాధిస్తుందని తేల్చి చెప్పిన ఆరా మస్తాన్, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాల్లో ycp విజయం సాధిస్తుందని తేల్చి చెప్పిన సీమరాజా. ఆరా మస్తాన్ గారు ఎన్ని ఇచ్చినాడు? తొంభై నాలుగు నుంచి నూట నాలుగు. నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తుందని తేల్చి చెప్పిన సీమరాజా. ఇంకేమి దీన్ని ఏకోపి వచ్చేట్టుగా ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. యాభై శాతం ఓట్లతో నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో ఫ్యాన్ ప్రభంజనం సృష్టించిందని చాణక్య పార్థ దాస్ వెల్లడి. ఓకే, వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమని తేల్చిన ఆత్మసాక్షి చాణక్య, ఆపరేషన్ చాణక్య, జన్మతో అగ్నివీరు, పోల్ స్ట్రాటజీ గ్రూపు, రేసు తదితర సంస్థలు. ఓకే, లోక్సభ స్థానాలపై దేశవ్యాప్తంగా బీజేపీ వాణి వినిపించిన జాతీయ మీడియా సంస్థలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఫలితాలు ప్రకటించవద్దని స్థానిక సెఫాలజిస్టులపై tdp ఒత్తిళ్లు. ఓయమ్మ, tdp ఒత్తిడికి ఉడురా భయపడేది? మన పార్టీకి మనం మనం ఏ విధంగా ఒత్తిడి చేస్తాము, ఏ విధంగా మనం ఇది చేస్తాము, ఏ విధంగా మనసులను దంతాము, ఏ విధంగా మనసులను ఇది చేస్తాము అనేది మనకు తెలీదా? సొంత బాబాయినే కదిరిపి గొడ్డలు తెచ్చి నరికిన వాళ్ళు మనము. ఒత్తిడి తట్టుకోలేక ఫలితాలు మార్చి ప్రకటించిన ఒక సంస్థ. ఓకే, సరే, ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్సీపీదే ఏపీ. మా ఓడైతే హెడ్డింగ్ బాగా పెట్టినాడు, వైఎస్ఆర్సీపీదే ఏపీ అంట. ఇంకేం కావాలి మనకు? ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రాయించారు. మా వాడు ఇదో దండం పెడుతున్నాడు, మీకు నేను ఉన్నాను, మీకు నేను పోలవరం కడతాను, మీకు నేను రాజధాని కడతాను, మీ భూములు అమ్మైనా, మీ భూములు తాకట్టు పెట్టైనా, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే మా వాడు ఖచ్చితంగా రాజధాని కట్టి నిరుద్యోగులు లేకుండా చేసి పోలవరాన్ని పూర్తి చేస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.